ఛీ, ఇక వీళ్ళు ఎప్పుడు మారరండి. చాలా మంది ఈ కాలంలో కూడా క్యాస్ట్ ఫీలింగ్ ఉందని కామెంట్ అయితే చేశారు. ఎందుకు లేదండి, అంతెందుకు ఈరోజు వచ్చేసి మా అత్త పనికి వెళ్ళింది, పొలం పనికి. మా అత్త మామూలు అయితే పొలం పనికి వెళ్ళదు. మా ఊర్లో బండలు పాలిసి పెడతారన్నమాట, ఫ్యాక్టరీ ఉంది, అక్కడ బండలు పాలిసి పెట్టడానికి పనికి వెళ్తాది. ఈరోజు పని లేదనేసి ఆ ఫ్యాక్టరీకి వెళ్ళే పని వాళ్ళు, అంటే మా అత్త మా ఇంటి పక్కల వాళ్ళు పనికి వెళ్ళారన్నమాట పొలం పనికి. వీళ్ళంతా పొలం పనికి వెళ్ళ వెళ్ళారు, ఎప్పుడు ఫ్యాక్టరీలో పనికి వెళ్తారు. కానీ ఈరోజు ఈ రోజు అయితే పొలం పనికి వెళ్ళారన్నమాట, పని లేదనేసి. మధ్యాహ్నం కల్లా వచ్చేది కదా అనేసి పొలం పనికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వీళ్ళకి తెలియదు కదా, వెళ్ళిన తర్వాత అన్నం తినే టైంలో పొలం ఓనర్ ఉంటారు కదా, వాళ్ళను మజ్జిగ తాగండి అన్న అని అడిగారంట. అడిగింటే వాళ్ళు చెప్పారంట, ఏమని చెప్పారంట, మేము మాల మాదిగే వాళ్ళకు పాలు గాని మజ్జిగ గాని పోయామమ్మా అనేసి చెప్పినాడంట. అప్పుడు మాకు వాళ్ళకు మా వాళ్ళకు బొ- కోపం వచ్చిందంట. వచ్చి అంటే వాళ్ళతో ఏమనలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన అంటుందన్నమాట మా అత్త, ఇట్లా మ్, అన్నం తినేటప్పుడు మజ్జిగ అడిగితే మాల మాదిగలకు పోయమనేసి అంటున్నాడు ఆయన అంటే మా మా ఆయన ఒకటే అన్నాడు, వాళ్ళ పనికైతే మనం కావాలా, కానీ వాళ్ళు ఏదైనా మనకు పెట్టాలన్నా మన దగ్గరికి రహ దగ్గర అట్లా ఉండాలన్నా కూడా ఫీల్ అవుతారు. అట్లా వాళ్ళకు నువ్వు పోగాక, ఇక్కడ పని ఉంటే పనికి వెళ్ళు, లేదంటే ఇంటికాడు ఉండు, అట్లాంటి వాళ్ళకు నువ్వు పనికి పోవాల్సిన అవసరం లేదు అనేసి మా ఆయన అయితే అన్నాడు అనమాట. అన్న తర్వాత నేను ఇంకా నేను చాలా బాధపడినా, ఎందుకు ఇంకా ఈ కాలంలో ఇట్లా ఉన్నారు అనేసి. చాలా మంది కామెంట్లు ఏం చెప్పారంటే, నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, చాలా మంది కామెంట్లు ఏం పెట్టారంటే, అక్క మా సైడ్ మీ క్యాస్ట్ వాళ్ళతో బాగా ఫ్రెండ్లీగా ఉన్నాము, మేమంతా కలిసి తింటాము అలా చాలా మంది అయితే కామెంట్ చేశారు. హ్యాపీనే అండి, మమ్మల్ని మీలో కలుపుకొని బాగా హ్యాపీగా ఉన్నప్పుడు మాకు కూడా హ్యాపీనే కదా. కానీ ఈ ఊర్లో కూడా అందరూ ఒకేలా ఉన్నారని కాదండి, ఈ ఊర్లో కూడా ఉన్నారు కొంతమంది ఉన్నారు మంచిగా ఉన్నా అంటే మాటల వరకే, మళ్ళీ తిండి గిండి వరకు వాళ్ళ ఇంట్లోకి పోయే వరకు మేము మళ్ళీ వాళ్ళ ఇళ్ళలోకి కూడా మేము పోమండి. వాళ్ళ ఇళ్ళలోకి మేము వాళ్ళు పోరు, మేమైతే వాళ్ళ ఇళ్ళలోకి పోము. కానీ వాళ్ళు మా ఇంట్లోకి అంటే ఇప్పుడు మాకు జిరాక్స్ ఉంది కదా, కొంచెం అట్ట బయట గేట్ వరకు అయితే ఉంటారు, కానీ మళ్ళీ ఇంట్లోకి రారు. గేట్ వరకు గేట్ వరకు వస్తారు కానీ ఇంట్లోకి అయితే రారు. జిరాక్స్ అయితే తీపించుకుంటారు. వాళ్ళ పనికి మేము పనికొస్తామండి, వాళ్ళ పని వాళ్ళ అవసరాలకు మేము పనికొస్తాం. కానీ వాళ్ళకు మేము పని వాళ్ళకు మా క్యాస్ట్ ఫీలింగ్ అనేది చూపిస్తారు కంపల్సరిగా. అలా అంటే అంతెందుకు, ఈరో ఈ మధ్యనే మా మామ మామూలుగా రామకృష్ణాపురం, మా ఊరు పక్కన ఒక రామకృష్ణాపురం ఉంది, ఓసీ క్యాస్ట్ వాళ్ళతోటి వెళ్ళాడనమాట. ఏదో పని మీద వెళ్ళాడు. వెళ్ళిన చోట వాళ్ళకి తెలియదు కదా మేము ఎస్సీ క్యాస్ట్ వాళ్ళమని, మా మామ ఎస్సీ క్యాస్ట్ అని వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళతో పాటు ఓసీ వాళ్ళతో పాటు వా- మా మామ కూడా గ్లాస్ లో టీ ఇస్తుందంట. వాళ్ళ గ్లాస్ లో టీ ఇస్తుంటే పక్కన మనిషి ఉంటారు కదా మా ఊరు మనిషి, ఆ మనిషి ఉండి అమ్మ వాళ్ళకు ప్లాస్టిక్ ప్లాస్టిక్ గ్లాస్ లో టీ పోసి ఇమ్మని అన్నాడంట. అనేసరికి మా అమ్మకు ఇంకేమనలేదంట, అనకుండా ఒకే మాట అన్నాడంట, వద్దులేమ్మా నేను టీ తాగనులేమ్మా అని అనేసాడంట. ఎందుకంటే మా మామ అయితే మామూలుగా టీ తాగుతాడు, కానీ ఆ మాట అనేందుకు టీ అయితే తాగలేదు, వెనక్కి వచ్చేసినాడు అనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాతైతే అనలేదు. మా ఇంటి పక్కన వాళ్ళు పెద్దవాళ్ళు కదా, బయట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు కదా రాత్రిపూట, అలా మాట్లాడిన వ్యక్తి మాకు వచ్చి చెప్పాడనమాట. అంటే నిజమా అంటే అవునన్నాడు. కానీ మా మామ ముందర అలా అన్నప్పుడు.